హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజీ కర్రీ. ఈ క్యాబేజీ కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి రెండు క్యాబేజీలని తీసుకోండి. దానిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని ఈ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ వరకు తీసేయండి. దీనిని ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలానే రెండు క్యాబేజీలని కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక పచ్చిమిర్చి అలాగే ఒక ఆనియన్ని కూడా తీసుకొని పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఆనియన్ని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకొని పక్కన ఉంచండి. ఈ క్యాబేజీ కర్రీ అనేది రోటీలోకి, రైస్లోకి కానివ్వండి, దేనిలోకైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి three and half tea spoon వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో వన్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. అలాగే వన్ స్పూన్ తాలింపు గింజల్ని కూడా వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని అలాగే ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని ఒకసారి బాగా కలపండి. ఈ ఆనియన్స్ని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు దీనిలోకి ఒక ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఆనియన్స్ అనేది ఈ విధంగా మనకి లైట్గా ఫ్రై అయిపోయినాక దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యాబేజీని ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా క్యాబేజీ ముక్కలు మొత్తం ఇలా ఆయిల్లో కలిసేలాగా ఒకసారి బాగా ఈ విధంగా కలపండి. ఈ క్యాబేజీ కర్రీ అనేది రోటీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఈ క్యాబేజీ కర్రీని ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు క్యాబేజీ మొత్తాన్ని ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించండి. ఈ క్యాబేజీ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మనకి క్యాబేజీ అనేది ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మరికొద్దిసేపు ఈ క్యాబేజీని బాగా ఉడికించండి. చూడండి, మనకి క్యాబేజీ అనేది లైట్గా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి రెండు టమాటోలని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. టమాటోలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. ఈ క్యాబేజీ కర్రీ అనేది రైస్లోకి కానివ్వండి, రోటీ, అలాగే దేనిలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. థైరాయిడ్ ఉన్నవాళ్ళు మాత్రం దీనిని అసలు తినకండి. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటోలు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు దీనిని బాగా ఉడికించండి. ఇలా మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ టొమాటోలు అనేది సాఫ్ట్గా అయిపోయి మగ్గేంత వరకు దీనిని బాగా ఉడికించండి. మూత పెట్టేసి మరికొద్దిసేపు దీనిని బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలపండి. ఈ క్యాబేజీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలకైతే చాలా చాలా సూపర్గా కూడా ఉంటుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించండి. చూడండి, మనకి టొమాటో అనేది ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారంని వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే టూ స్పూన్స్ వరకు కారంని వేసుకొని ఒకసారి కారం అంతా కలిసేలాగా బాగా కలపండి. ఈ విధంగా కారం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు దీనిలోకి వన్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని మరొకసారి దీనిని బాగా కలపండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని దీనిని బాగా మగ్గించండి. ఒక నిమిషం తర్వాత మూత తీసేసి దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే క్యాబేజీ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.